చక్కెర, గంధం, కర్పూరం, బిల్వపత్రం, ద్రాక్ష, పెరుగు ఈ పదార్థాలతో శివలింగానికి అభిషేకం చేయాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృత అనే మహామృత్యుంజయ మంత్రంతో అభిషేకం చేస్తే రోగ నివారణం త్వరగా జరుగుతుందని పండితుల వాక్కు. శివనామస్మరణ చేస్తూ పంచాక్షరి మంత్రం జపిస్తూ శివలింగం మీద ధారగా నీటితో అభిషేకం చేస్తే శివుడు సంతృప్తి చెందుతాడు. ప్రతిరోజు లేదా ప్రతి గురువారం లేదా సోమవారం రోజుల్లో 108 సార్లు ఈ మహామృత్యుంజయ మంత్రం జపించాలి. దీన్ని జపించడం వలన శారీరక బలహీనత, అనారోగ్యం తొలగి దీర్ఘాయుష్షు కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సోమవారం శివలింగానికి బిల్వపత్రం సమర్పించాలి. బిల్వదళం పాపనాశనం, వ్యాధి నివారణకరం అని శాస్త్రోక్తి. సోమవారం ఉపవాసం చేస్తూ శివాలయంలో ప్రదక్షిణ చేయాలి. ఇలా ప్రదక్షిణ చేసే సమయంలో ఓం నమశివాయ అంటూ జపం చేస్తే రోగాలు తొలగిపోతాయి. రుద్రాభిషేకం చేసే రోజు చాలా వరకు ఉపవాసం ఉండడం మంచిది. ముఖ్యంగా ఉల్లి.